స్వామి శరణం, స్వామి శరణప్ప. శివస్వాములకు గురుస్వాములకు శరణు శరణార్థులు. మనము శివదీక్ష తీసుకోవడం వల్ల కలిగే లాభాల గురించి నేను మీకు ఈ వీడియో లోపల తెలియజేయబోతున్నాను. అయితే చాలా లాభాలు ఉన్నాయి. అందులోపల ముఖ్యమైనవి నాకు తెలిసిన పది లాభాల గురించి మీకు ఈ వీడియో లోపల తెలియజేస్తున్నాను. అయితే ముఖ్యంగా శివదీక్ష తీసుకోవడం వల్ల మన లోపల భక్తి అనేది పెరుగుతుంది. అదేవిధంగా శివదీక్ష తీసుకోవడం వల్ల కర్మ దోషాల నుంచి విముక్తి మనకు లభిస్తుంది. అదేవిధంగా ఆరోగ్యము మరియు మానసిక శాంతి కూడా మనకు కలుగుతుంది. ఇంకా మోక్షానికి దారి దొరుకుతుంది. నెగిటివ్ ఎమోషన్స్ నుంచి, అంటే ప్రతికూల భావోద్వేగాల నుంచి మన మనస్సు దూరం అవుతుంది. పాజిటివ్ ఆలోచనలు అనేవి మన మనస్సుకు వస్తాయి. అదేవిధంగా ధర్మము, సత్యము, అహింస అనేవి అనుష్ఠానం మనము చేయగలుగుతాము. మరి శివలోక ప్రాప్తి, శివుని యొక్క అనుగ్రహము మన మీద లభిస్తుంది. అంతేకాకుండా శివదీక్ష మనం చేసిన కర్మల నుంచి విముక్తి, కర్మల్ని తొలగిస్తుంది. అదేవిధంగా మోక్షం పొందడానికి శివదీక్ష చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా శివదీక్ష సమయం లోపల మనము ఏకాగ్రతతో పూజలు, అదేవిధంగా ప్రార్థనలు, జపాలు చేయడం వల్ల జీవితం లోపల మనము ఉన్నత స్థాయికి, మనల్ని ఉన్నత స్థాయికి శివదీక్ష చేయడం వల్ల మనం ఉన్నత స్థాయికి చేరుకుంటాము. అదేవిధంగా శివుని యొక్క ఆశీర్వాదము, ఆయన పరిపూర్ణమైన పరిపూర్ణమైన శివుని యొక్క అనుగ్రహము మన పైన ఉంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామి శరణం, స్వామి శరణప్ప.